మురుగన్ అనే పేరు వినగానే మనందరికీ తమిళనాడే ముందు గుర్తొస్తుంది. ఎందుకంటే ఇండియా మొత్తంలో మురుగన్ని తమిళనాడులోనే ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అంతేకాదు, మురుగన్కి సంబంధించిన ఎన్నో యథార్థ గాథలు, మహిమలు కూడా ఈ తమిళనాడు ప్రాంతంతోనే ముడిపడి ఉంటాయి. అలాంటి మురుగన్ యొక్క ఆరు ప్రసిద్ధ క్షేత్రాలు ఈ ప్రాంతంలోనే ఉన్నాయి. నిజానికి ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న ఈ ఆలయాల్లో ఐదు ఆలయాలేమో కొండ మీద ఉంటే ఒకే ఒక్క ఆలయం మాత్రం సముద్ర తీరంలో ఉంది. అంతేకాదు, సైన్స్కు కూడా అంతు చిక్కని కొన్ని మిస్టరీలు కూడా ఈ ఆలయంలో ఉన్నాయని నమ్ముతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ మిస్టీరియస్ తమిళనాడు మురుగన్ టెంపుల్ గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా మురుగన్ టెంపుల్స్ ఇన్ తమిళనాడు. ఒక్క తమిళనాడు రాష్ట్రంలోనే మురుగన్కి సంబంధించి ఆరు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అవే తిరుపరకుండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమలై, తిరుత్తని ఇంకా పలముదిర్చోలై. ఈ ఆరు దేవాలయాల్ని కలిపి ఆరు పడైవీడు క్షేత్రాలు అని పిలుస్తారు. వీటిలో మనం ఇప్పుడు చెప్పుకుంటోంది తిరుచెందూర్ క్షేత్రం గురించి. Next, where is Tiruchendur temple? ఈ తిరుచెందూర్ అనేది దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో ఉన్న తూత్తుకుడి జిల్లాలో ఉన్న ఒక చిన్న అందమైన తీర పట్టణం. ఈ తిరుచెందూర్ మురుగన్ ఆలయానికి ప్రతి సంవత్సరం కొన్ని లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అంతేకాదు, బంగాళాఖాతం యొక్క కోస్టల్ కారిడార్లో ఉన్న ఏకైక మురుగన్ ఆలయం కూడా ఇదే. ఒక పెద్ద యుద్ధం జరిగిన తర్వాత రాక్షస రాజైన సూరపద్మన్ మీద మురుగన్ సాధించిన విజయానికి గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆ రాక్షసుణ్ణి చంపిన తరువాత తన తండ్రి శివుడికి కృతజ్ఞతలు చెప్తున్న సమయంలో దైవిక వాస్తుశిల్పి అయిన మయన్ చేత ఈ ఆలయాన్ని నిర్మింపజేశారు అని నమ్ముతారు. Story behind the temple. మెయిన్గా ఈ ఆలయ చరిత్ర ఒక రాక్షసుడితో మురుగన్ చేసిన యుద్ధం చుట్టూ తిరుగుతుంది. కానీ దాంతోపాటు ఈ దేవాలయం మురుగన్ పుట్టుక గురించి కూడా చెప్తుంది. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీర మహేంద్రపురి అనే ద్వీప రాజ్యాన్ని సూరపద్ముడు అనే రాక్షసరాజు పరిపాలించేవాడు. అతను పరమ శివభక్తుడు కూడా. ఈ సూరపద్ముని అపారమైన భక్తి విధేయతలకు ఆ పరమేశ్వరుడు ముగ్ధుడై అతడికి అనేక వరాల్ని ప్రసాదిస్తాడు. కాలక్రమేణా ఈ రాక్షసరాజు మరింత శక్తివంతుడవుతాడు. తనకున్నటువంటి అమరత్వం ఇంకా ఆ పరమేశ్వరుడి వల్ల కలిగినటువంటి వరాలతో తనకు ఎదురులేదు అని చెప్పి అహంకారంతో విర్రవీగిపోతాడు. ముల్లోకాల మీద దండయాత్ర చేసి స్వర్గాన్ని, భూమిని, నరకాన్ని కూడా స్వాధీనం చేసుకుంటాడు. తన అహంకారంతో దేవతల్ని కూడా ఇబ్బంది పెట్టేవాడు. ఇంకా స్వర్గంలో నివసించే వారి చేత ఎన్నో నీచమైన పనుల్ని కూడా చేయించేవాడు.
దేవతలు ఇదంతా చూసి విసిగిపోయి అతడి హింసను భరించలేక పరమశివుడికి మొరపెట్టుకుంటారు. ఆవేశంతో ఊగిపోయిన పరమశివుడు తన మూడో కన్ను తెరవడంతో ఆ ప్రభావానికి ఆరు అగ్నిజ్వాలలు పుట్టి వాటి నుండి ఆరుగురు శిశువులు జన్మిస్తారు. ఆ ఆరుగురు శిశువుల్ని ఉమాదేవి తన చేతిలోకి తీసుకునేసరికి వాళ్ళందరూ కలిసి కుమారస్వామిగా జన్మిస్తాడు. ఈ కుమారస్వామికే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శరవణభవుడు, స్వామినాథుడు, వేలాయుధుడు, కార్తికేయుడు, షణ్ముఖుడు, స్కందుడు, సేనాపతి, ముఖ్యంగా మురుగన్, ఇలా మొత్తం దాదాపుగా ఇరవై ఎనిమిది రకాల పేర్లున్నాయి. ఇతను ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో కారణ జన్ముళ్లాగా పుట్టాడు. కుమారస్వామి పెరిగి పెద్దోడైన తరువాత ముల్లోకాలను గడగడలాడిస్తున్నటువంటి తారకాసురుడు ఇంకా సూరపద్ముడు అనే ఇద్దరు రాక్షసుల్ని వధించడానికి సిద్ధపడతాడు. ఈ రాక్షసుల్ని అంతమొందించడానికి వాళ్లను వెతుక్కుంటూ కుమారస్వామి ఈ తిరుచెందూర్ ప్రాంతానికి వచ్చి ఇక్కడ పరమేశ్వరుణ్ణి పూజించినట్టు చెప్తారు. ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో తారకాసురుణ్ణి సంహరించి సూరపద్ముడు కోసం వెతుకుతూ ఉంటాడు. అయితే భయంతో ఇంకా తన మాయతో సూరపద్ముడు ఒక మర్రి చెట్టు రూపంలో ఈ ప్రాంతంలోనే దాక్కుంటాడు. అది తెలుసుకున్న కుమారస్వామి ఆ మర్రి చెట్టును తన ఆయుధంతో రెండు ముక్కలుగా నరికి ఆ రాక్షసుణ్ణి సంహరిస్తాడు. పరమేశ్వరుడి భక్తుడైన ఆ రాక్షసరాజు తన చివరి కోరికగా రెండు భాగాలుగా నరికినటువంటి మర్రి చెట్టు ఒక భాగం నెమలిగా, రెండో భాగం ఒక కోడిలాగా మారి అవి రెండూ కూడా కుమారస్వామి వాహనాల్లాగా మారాయి అని చెప్తారు. అప్పటి నుండి భక్తుల్ని అనుగ్రహించేందుకు కుమారస్వామి ఈ క్షేత్రంలోనే కొలువయ్యాడని చెప్తారు. ఇక తండ్రి అనుగ్రహంతో రాక్షసుల్ని అంతమొందించిన కుమారస్వామి తన తండ్రి సహాయానికి కృతజ్ఞతగా అతని కోసం ఒక అద్భుతమైన మండపాన్ని నిర్మించాలి అనుకుని దైవశిల్పి అయిన మాయాసురుణ్ణి కోరుకుంటాడు. ఆ విధంగా కుమారస్వామి కోరిక ప్రకారం మాయాసురుడు ఇక్కడ మందిరాన్ని నిర్మించాడు అని ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. ఇప్పటికీ ఇక్కడ కుమారస్వామి ఆ పరమేశ్వరుణ్ణి పూజిస్తున్న రూపంలోనే కనిపిస్తాడు. ఇక తరువాత the ancient architecture. Tiruchendur ఆలయ అద్భుత నిర్మాణం చూసే వాళ్ళందరినీ కూడా మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ప్రధాన మండపం నూట ఇరవై నాలుగు స్తంభాల్ని కలిగి ప్రధాన ఆలయ ప్రవేశానికి ముందుగా ఉండి ఆకర్షిస్తుంది. ఆలయ ప్రధాన ద్వారం దక్షిణాభిముఖంగా ఉండి మొదటి ఆలయ ప్రాంగణంలోకి తెరుచుకుంటుంది. దీన్నే సివిలి మండపం అని కూడా పిలుస్తారు. పశ్చిమ గోపురం ఈ ద్వారం వెలుపలి వైపున ఉంటుంది. ఇక్కడ దాదాపు నూట నలభై అడుగుల ఎత్తులో ఉండే ఒక భారీ ప్రవేశ గోపురాన్ని కూడా మనం చూడవచ్చు. ఈ భారీ గోపురాలు దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద ఆలయ సముదాయాల్లో ఒకటిగా పేరు సంపాదించుకున్నాయి. అలాగే తొమ్మిది అంతస్తుల్ని కలిగి ఉంది అని చూపించడానికి ఈ గోపురం మీద తొమ్మిది కలశాలని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడే భక్తులకి స్వాగతం పలుకుతూ ఉండే విధంగా ఒక పెద్ద వినాయకుడి విగ్రహం కూడా ఉంటుంది. అంతేకాదు, ఈ గుళ్ళో ఉన్న వెంకటేశ్వరుడి మందిరంలో పన్నెండు మంది ఆళ్వార్లు, గజలక్ష్మి, పల్లికొండ రంగనాథర్, శ్రీదేవి, భూదేవి మరియు నీలాదేవి విగ్రహాల్ని కూడా ఇక్కడ భక్తులు చూడొచ్చు. ఇప్పుడు ఈ ఆలయం గురించి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటో తెలుసుకుందాం. కుమారస్వామి ఆరు నివాసాల్లో ఈ తిరుచెందూర్ ఆలయం ఒక్కటే సముద్ర తీరానికి దగ్గరలో ఉంది. మిగిలిన ఐదు కూడా కొండ ప్రాంతాల్లోనే ఉంటాయి. విస్తీర్ణం పరంగా చూసుకుంటే ఈ దేవాలయం ప్రాంగణం మొత్తం భారతదేశంలోని అతిపెద్ద ఆలయ సముదాయాల్లో ఒకటి అని చెప్పాలి. భారతదేశంలోని అనేక ప్రాంతాల నుండే కాకుండా సింగపూర్, మలేషియా, శ్రీలంక, ఇంగ్లాండ్ మరియు ఆస్ట్రేలియా వంటి దేశాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. అంతేకాదు, భారతదేశంలో పశ్చిమ ద్వారంలో రాజగోపురం ఉన్న ఏకైక ఆలయం ఇది. లభించిన ఆధారాలు బట్టి చూస్తే ఈ ఆలయాన్ని రాజులు నిర్మించలేదని, ముగ్గురు పవిత్ర సాధువులే నిర్మించారు అని చెప్తారు. ఒకే ఆలయ ప్రాంగణంలో విష్ణువు మరియు శివుడి యొక్క వివిధ అవతారాలని కూడా కలిగి ఉన్నటువంటి అతి కొద్ది దేవాలయాల్లో ఈ ఆలయం ఒకటి. తర్వాత this temple survived the British attacks. ప్రస్తుతం మనం చూసే దేవాలయం ఇంకా ఇతర మందిరాలు కనీసం రెండు వేల సంవత్సరాల ముందు కట్టినట్టుగా భావిస్తారు. ఈ ఆలయం ఎన్నో పరాయి పాలకుల దాడుల్ని కూడా తట్టుకుని ఇప్పటికి కూడా నిలబడింది. పదహారు వందల నలభై ఆరు నుండి నలభై ఎనిమిది సంవత్సరాల మధ్య పోర్చుగీసు వారితో జరిగిన యుద్ధంలో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఈ ఆలయాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ యుద్ధాలన్నీ జరిగిన తర్వాత డచ్ వాళ్ళు ఈ ఆలయాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అయితే ఈ ప్రాంతాన్ని ఖాళీ చేసే ముందు ఇక్కడి విలువైన ఎన్నో విగ్రహాల్ని వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఆ తరువాతి కాలంలో జరిగినటువంటి చర్చల అనంతరం ఆ విగ్రహాల్ని డచ్ వాళ్ళు తిరిగిచ్చేశారని కూడా చెప్తారు. తర్వాత మిరాకిల్స్ అబౌట్ తిరుచెందూర్ టెంపుల్. భారతదేశంలోని చాలా పురాతన కట్టడాలు, ఆలయాలు, వాటితో ముడిపడి ఉన్నటువంటి నమ్మశక్యం కాని కథలు, అద్భుతాలు ఎన్నో ఉంటాయి. అదేవిధంగా ఈ తిరుచెందూర్ ఆలయం కూడా ఎన్నో అద్భుతాలకు నెలవని చెప్పాలి. వాటిలో కొన్నిటిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మిస్టీరియస్లీ డిసప్పియరింగ్ ఐడల్. ఆసియా ఉపఖండం అంతా యూరోపియన్లు అధికారం కోసం అనేక దేశాల మీద దండెత్తి రాజ్యాల్ని ఆక్రమిస్తున్న కాలంలో జరిగినటువంటి ఒక అద్భుతం ఇది. క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దంలో పోర్చుగీసు వాళ్ళతో జరిగిన యుద్ధంలో డచ్ సైనికుల బృందం తిరుచెందూర్లోని ఈ ఆలయంలో తమ బసని ఏర్పాటు చేసుకున్నారు. తరువాతి కాలంలో ఈ ప్రాంతం నుండి వెళ్ళిపోతూ ఇక్కడున్నటువంటి ఎన్నో విగ్రహాల్ని లూటీ చేసి తీసుకెళ్లిపోయారు. ఆ సమయంలోనే ఈ దేవాలయంలోని కుమారస్వామి విగ్రహాన్ని చూసి అది పూర్తిగా బంగారంతో చేసింది అని భావించి ఆ విగ్రహాన్ని కూడా తీసుకెళ్లడం జరిగింది. అలా సముద్రంలో కొంత దూరం వెళ్ళగానే ఒక తీవ్రమైన తుఫానులో వాళ్ళు చిక్కుకుపోయారు. కుమారస్వామి విగ్రహాన్ని దొంగిలించడం వల్లే తమకు ఇలా జరిగిందని భయపడిపోయారు. ఆ భయంకరమైన తుఫాన్ నుండి ఎలా తప్పించుకోవాలో తెలియక భయంతో ఆ కుమారస్వామి విగ్రహాన్ని అక్కడే సముద్రంలో వదిలేశారు. ఆ మరుక్షణమే అంత భయంకరమైన తుఫాను ఒక్కసారిగా మాయమైపోయింది. ఇక డచ్ సైనికులు ప్రాణాలు దక్కితే చాలు అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు. వాళ్ళు వదిలేసినటువంటి విగ్రహం అక్కడే సముద్రంలో మునిగిపోతుంది. కొన్ని రోజుల తర్వాత గుడిలో ఆ స్వామివారికి పూజల్ని నిర్వహించే వాడమలయప్పన్ పిల్లై అనే ఒక భక్తుడికి ఆ స్వామి కలలో కనిపించి తనను సముద్రం నుండి బయటకు తీయమని చెప్తాడు. సముద్రంలో ఒక ప్రాంతంలో పైన ఆకాశంలో గరుడ పక్షి సంచరిస్తూ ఉంటుందని, అదే ప్రాంతంలో సముద్రపు నీటిలో ఒక నిమ్మకాయ తేలుతూ ఉంటుందని, అక్కడే నీటి అడుగు భాగంలో విగ్రహం కోసం వెతకమని చెప్పి అదృశ్యమవుతాడు. ఆ స్వామి చెప్పిన విధంగానే సముద్రంలో వెతగ్గా విగ్రహం బయటపడుతుంది. దీంతో ఎంతో భక్తితో ఆ స్వామి విగ్రహాన్ని మళ్ళా ఆలయంలో ప్రతిష్ఠించారు. తర్వాత గ్లోరియస్ సేక్రెడ్ యాష్. సముద్రం నుండి బయటకు తీసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసిన తర్వాత మరో అద్భుతం కూడా జరిగిందని చెప్పుకుంటారు. తిరువాయిదురై అనే మఠంలో నివసించే దేశికామూర్తి అనే భక్తుడికి ఆ కుమారస్వామి కల్లో కనిపించి తనకు తొమ్మిది అంతస్తుల రాజగోపురాన్ని నిర్మించాలని చెప్పాడంట. స్వామి కోరిక ప్రకారమే నిర్మాణం ప్రారంభించారు. కానీ పేదవాడైనటువంటి ఆ దేశికామూర్తి ఆలయం నిర్మాణం కోసం పనిచేసే కూలీలకు ప్రతిరోజు డబ్బులు ఎలా ఇవ్వాలో అర్థమయ్యేది కాదు. ఆ స్వామి మీద భారాన్నేసి స్వామివారి విభూతిని పనిచేసిన వాళ్ళందరికీ పంచిపెట్టాడు. తరువాత ఆ స్వామి మహిమ వల్లేమో ఆ విభూతి తీసుకుని వాళ్ళు కొంచెం దూరం వెళ్ళేసరికి ఆ విభూతి బంగారు నాణాల్లాగా మారిపోయిందని చెప్తారు. ఇది తెలుసుకుని ప్రజలు స్వచ్ఛందంగా ఆలయ నిర్మాణంలో పాలు పంచుకుని గోపుర నిర్మాణం పూర్తి చేసినట్టు కూడా చెప్తూ ఉంటారు. అప్పటి నుండి ఆ స్వామివారి విభూతిని ఎంతో మహిమాన్వితమైందిగా భక్తులు భావిస్తూ ఉంటారు. ఇక తర్వాత బ్యూటిఫుల్ ఐడల్ ఫామ్. ఈ ఆలయంలోని సుబ్రహ్మణ్యేశ్వరుడి తేజోరూపం భక్తుల్ని ఎంతగానో ఆకట్టుకుంటూ ఉంటుంది. బాలుడి రూపంలో ధ్యానముద్రలో సుబ్రహ్మణ్యేశ్వరుడు భక్తులకు దర్శనమిస్తాడు. ఇలాంటి రూపంలో కుమారస్వామి ఉన్నటువంటి విగ్రహం మన భారతదేశంలోనే ఇదొక్కటే కావడం విశేషం. బాలుడిగానే రాక్షసుల్ని అంతం చేసి విజయం సాధించిన కుమారస్వామి ఇక్కడ బాలసుబ్రహ్మణ్య స్వామిగా పూజల్ని అందుకుంటాడు. అంతేకాదు, ఇక్కడ స్కంద షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిని పురస్కరించుకుని ఆరు రోజుల పాటు వైభవంగా ఉత్సవాల్ని నిర్వహిస్తారు. ఈ ఆలయంలో రెండు రూపాల్లో కుమారస్వామి దర్శనమిస్తాడు. శివాలయం, వల్లి దేవసేన ఆలయాలు కూడా ఇక్కడ ప్రత్యేకంగా కనిపిస్తాయి. తర్వాత కాంకరింగ్ the tsunami. ఇక ఈ మధ్యకాలంలో జరిగిన మరో అద్భుతం గురించి కూడా తెలుసుకుందాం. రెండు వేల నాలుగో సంవత్సరంలో దక్షిణ భారత తీర ప్రాంతాన్ని సునామీ కుదిపేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సునామీలో కడలూరు, పాండిచ్చేరి ఆ దగ్గరి ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయినాయి. ఎందరో సామాన్య ప్రజలు ఆ సునామీ ధాటికి ప్రాణాలను కూడా కోల్పోయారు. అయితే సముద్రం ఒడ్డునే ఉన్న ఈ ఆలయానికి సునామీ వల్ల కొంచెం కూడా నష్టం కలగలేదు. ఈ దేవాలయంలో ఉన్న భక్తులందరూ కూడా ఎటువంటి ప్రమాదం లేకుండా క్షేమంగా ఉన్నారు. మిగతా ప్రదేశాలని సునామీ ముంచేస్తే ఈ ఆలయం ప్రాంగణంలో కొంచెం కూడా నష్టం జరగలేదు. ఈ ఆలయం నుండి సునామీ దాదాపు రెండు కిలోమీటర్లు వెనక్కి తగ్గినట్టు ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఈ ఆలయానికి నీటి వల్ల ఎలాంటి హాని జరగదు అనే వరం ఉన్నట్టు ఆలయంలోని శిలాశాసనాల మీద కూడా రాయబడి ఉందని చెప్తారు. ఇదంతా పూర్తిగా ఆ కుమారస్వామి మహిమగా భక్తులు భావిస్తారు. సో ఫ్రెండ్స్, తమిళనాడులో ఉన్న ఈ మురుగన్ టెంపుల్ మిస్టరీ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టెంపుల్ స్టోరీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే please subscribe to Info Geeks channel. Thanks for watching. Jai Hind.